ట్రైలర్ మాత్రం మన జనరల్గా ఒక సినిమా కొత్త ట్రైలర్ వచ్చినప్పుడు మనం ఇట్లా చూస్తూ ఉంటాం. సినిమా చూడాలా వద్దా అని డిసైడ్ చేసేది ట్రైలర్ చూసిన తర్వాత.
కరెక్ట్.
అట్లా ఇట్లా చూస్తూ ఉంటాం, చూస్తే రొటీన్ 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 అనుకుంటూ పోతుంటాం. బట్ ఈ ట్రైలర్ మాత్రం ఇట్లా చూడగానే ఎస్ ఈ సినిమా చూడాలి అనుకున్నాం. సో అది ట్రైలర్ కట్లోనే ఉందా లేకపోతే సినిమాలో ఉందా అనేది మనం ఇంకా
Thank you. నేను ఒకటైతే మీకు చెప్తానండి, మనం ఇంటర్వ్యూ స్టార్ట్ చేసే ముందు కూడా మాట్లాడుకున్నాం కదా.
అవును,
ఓ సారీ, క్వశ్చన్ ఇంకా కంప్లీట్ కాలేదా?
నో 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 లేదు, అంతే అంతే అంతే.
మీరు చెప్పండి చెప్పండి. మనం ముందు కూడా మాట్లాడుకున్నాం కదా, మీరు అన్నారు ట్రైలర్ చాలా ఇంటెన్స్గా ఉంది, సినిమాలో ఎంత ఇంటెన్సిటీ ఉంటుందా అని.
ఎస్, అవును,
I think the second half of the film especially is a lot more intense than the trailer. The first half, obviously, we are setting everything up and the story flows and the characters are being established. But ఈ ట్రైలర్ మీకు నచ్చింది, ఈ ట్రైలర్ ఇంటెన్స్ అనిపించింది, ఇలాంటి ఒక సినిమా చూడాలనిపించింది అంటే చాలా ఆనెస్ట్గా సినిమాని ట్రైలర్లో రిప్రజెంట్ చేసాం. So yeah, especially second half ఏదైతే ఉందో it is I think a lot more intense than the trailer. So yeah, చాలా చూపించలేదు ఇంకా ఇప్పుడు ట్రైలర్లో వద్దులే అని దాక్కు.
trailer లాగా యాక్చువల్లీ మీరు మాకు షాక్ ఇచ్చారు. Rahul Ravindran అంటే కాస్త సెన్సిబుల్ డైరెక్టర్, మనం సాఫ్ట్ అండ్ ఈ సినిమాలు చూస్తాం, మనం శేఖర్ కమ్ముల గారి తర్వాత ఇట్లాంటివి వస్తూ ఉంటాయి, ఇది ఉందాం అనుకున్నాం. బట్ ఇందులో చూసి Rahul Ravindran డైరెక్టర్ అనిపించింది. యాక్చువల్లీ దీనికన్నా ముందు మీరు ఫస్ట్ ఇంతకుముందు నేను మీకు చెప్పినట్టు యాక్టర్గా మిమ్మల్ని చూసి చిలాసౌతో మేము మీరు ఒక సర్ప్రైజ్ ఇచ్చారు మీరు, ఇంత మంచి రైటరా, ఇంత సెన్సిబుల్ డైరెక్టరా, ఇంత బాగా చేశాడా అని. సో మీలాంటి వాళ్ళు ఒక హిట్ కొట్టాలని మాలాంటి వాళ్ళు అయితే చూస్తున్నారు.
Thank you అండి, thank you so much. అంతకన్నా ఇంకా I really hope so,
ఎందుకంటే ఈయన మంచి రైటర్, అది ఈ సినిమాతో అది వస్తుందని.
I really hope so అండి, I really hope so. మా రష్మిక గారి కోసం ఈ సినిమా పెద్ద హిట్ కావాలి, అండ్ అఫ్ కోర్స్ నాకు కూడా the future of my family కోసం ఈ సినిమా పెద్ద హిట్ కావాలి.
Future of my family.